నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశవ్యాప్తంగా ఇవాళ బీజేపీ వ్యతిరేక గాలి బలంగా వీస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లోనే నరేంద్ర మోదీ హవా చరిష్మా ఉందని కొంత ప్రచారం చేస్తున్నప్పటికీ కూడా ప్రధానంగా ప్రజల నుంచి పెద్దగా మద్దతు లభించే అవకాశం లేదు. అక్కడ తీవ్రమైనటువంటి అంటే వ్యతిరేకత ప్రజల నుంచి వ్యక్తమవుతోంది. ఇట్లాంటి సందర్భాలను ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో కూడా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున బీజేపీ దూసుకెళ్తోంది అని చెప్పే ప్రయత్నం చేస్తుంది. దేశవ్యాప్తంగా ఒక రకంగా చూస్తే రా అంటే మొత్తం దేశం ఒక వైపు నుంచి కూడా బీజేపీ క్యాప్చర్ చేస్తూ వస్తుంది. అన్ని రాష్ట్రాలను కూడా అక్కడ ప్రభుత్వాలను కూలదోసి బీజేపీ వచ్చే ప్రయత్నం స్పష్టంగా చేస్తుంది. కానీ ఇట్లాంటి సందర్భాల్లో మొన్నటికి మొన్న హర్యానా విషయం తీసుకున్నాం. అక్కడ బీజేపీ ప్రధానంగా బీజేపీకి ఎదురుదెబ్బ తగిలినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా అనేక అసెంబ్లీల్లో కూడా ఇట్లాంటి సందర్భాలు ఎదురవుతున్నాయి. తాజాగా కాశ్మీర్లో కూడా అక్కడ అసెంబ్లీకి సంబంధించినటువంటి అక్కడ నేపథ్యంలో బీజేపీ పార్టీ అవుట్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే బరిలో నుంచి బీజేపీ తప్పుకుంటున్నట్టుగా కొంత స్పష్టం చేస్తున్నారు. కానీ ఇక గత మూడు దశాబ్దాలుగా తొలిసారే కాశ్మీర్ లోక్సభ ఎన్నికల బరిలో నుంచి కూడా బీజేపీ తప్పుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ప్రధానంగా కాశ్మీర్లో మూడు లోక్సభ స్థానాలు ఉంటే ఈసారి ఆయా చోట్ల ఖచ్చితంగా పోటీ చేయకూడదంటూ కూడా పార్టీ హైకమాండ్ ఇప్పటికే సంచలనమైనటువంటి నిర్ణయం బీజేపీ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో ఈ స్థానంలో బీజేపీ పోటీ చేసినప్పటికీ కూడా ఘోరమైనటువంటి ఓటమి ఎదురైంది వాళ్ళకి. ఇట్లాంటి సందర్భాల్లోనే కాశ్మీరీలకు భారీగా ఉద్యోగాల కల్పన, టూరిజం వికాసం పైన కూడా ప్రధాని నరేంద్ర మోడీ హామీలు ఇచ్చినప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిది పోల్స్లో అక్కడ ఓటర్లు స్థానిక పార్టీలకే పట్టం కట్టినటువంటి పరిస్థితి. దీంతో ఇక్కడ అక్కడ బీజేపీకి పూర్తి స్థాయిలో లీడర్లు కానీ క్యాడర్ కానీ కరువైనటువంటి నేపథ్యం కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరోవైపు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత కాశ్మీర్లో బీజేపీ గ్రాఫ్ బాగా పూర్తిగా పడిపోయినట్టు కూడా చాలా మంది చెప్తున్నారు. దీంతో బీజేపీ క్యాడర్ కొంతమేర ఇతర పార్టీలకు కూడా వలస వెళ్ళినటువంటి నేపథ్యం స్పష్టంగా కనిపిస్తోంది. ఈ పరిస్థితుల నేపథ్యంలోనే కాశ్మీర్ కొంత అక్కడ పోల్స్కు కొంత దూరంగా ఉండటం ఉండటమే మంచిదని కూడా బీజేపీ హైకమాండ్ ఒక కీలకమైనటువంటి డెసిషన్ తీసుకుంది. దీంతో ఇవాళ ఖచ్చితంగా నేషనల్ కాన్ఫరెన్స్ అట్లాగే పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ సహా అక్కడ పలు ప్రాంతీయ పార్టీలు కూడా కాశ్మీర్లో మూడు పార్లమెంట్ సెగ్మెంట్లలో కూడా బరిలో నిలుస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరోవైపు కాశ్మీర్లో బీజేపీ అభ్యర్థులను నిలబెట్టినప్పటికీ కూడా తమ మద్దతు ఉండేవారిదే విజయం సాధిస్తుందంటూ కూడా బీజేపీ కాశ్మీర్ చీఫ్ రవీందర్ రైనా ఇటీవల వ్యాఖ్యానించడం కూడా కొంత పెద్ద ఎత్తున రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారుతుంది. వాస్తవానికి ఆర్టికల్ త్రీ సెవెంటీ దేశమంతా కూడా ఇవాళ ఆర్టికల్ త్రీ సెవెంటీ చేసి భారతదేశం అంతా కూడా ఒక వినూత్నమైనటువంటి ఒక కొత్త ఒరవడికి తెరలేపింది బీజేపీ అని చెప్పే ప్రయత్నం చేసింది. కానీ ఇవాళ వాస్తవానికి కూడా ఆర్టికల్ త్రీ సెవెంటీ లిఫ్ట్ చేసిన తర్వాత, అంటే బ్యాన్ లిఫ్ట్ చేసిన తర్వాత ఇవాళ అక్కడ సొంత గడ్డ పైన అంటే బీజేపీ ఆ గడ్డ పైన ఇవాళ నిలదొక్కునే పరిస్థితులు స్పష్టంగా కనిపించట్లేదు. మరోవైపు అక్కడ టూరిజం మీదే ఎక్కువ జమ్మూ కాశ్మీర్ డిపెండ్ అయి ఉంటుంది. కానీ అట్లాంటి చోట కూడా మోడీ ఎన్నో హామీలు ఇచ్చి ఆ హామీలన్నింటినీ కూడా విస్మరించి ఇవాళ అక్కడ కూడా దాన్ని పూర్తి చేయలేనటువంటి పరిస్థితి. మరోవైపు అక్కడ రాహుల్ గాంధీ మొన్నటి మొన్న కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు భారత్ జోడో యాత్ర నడిచిన సందర్భంగా అక్కడ బ్రహ్మరథం పట్టారు కాశ్మీర్లో రాహుల్ గాంధీకి. ఇట్లాంటి సందర్భాల్లో మోడీకి వ్యతిరేక గాలి ఓవైపు కాశ్మీరే కాదు మొత్తం దేశవ్యాప్తంగా కూడా కొంత స్టార్ట్ అయిందని చెప్పుకోవాలి.
మొన్నటి మొన్న జరిగినటువంటి phase one, phase two, phase three ఇట్లా మూడు దశల ఎన్నికల్లో, మరోవైపు ఫేజ్ ఫోర్ ఎన్నికల్లో కూడా బలంగా పెద్ద ఎత్తున సీట్లు గెలిచే పరిస్థితి కూడా బీజేపీకి లేదు అని కూడా చాలా మంది విశ్లేషకులు ఇవాళ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లోనే ఇక్కడ ప్రధానంగా నేషనల్ కాన్ఫరెన్స్, పీపుల్ డెమోక్రటిక్ పార్టీతో పాటుగా ప్రాంతీయ పార్టీలు బలపడుతున్నాయి. అక్కడ బీజేపీ పెద్దగా బలం పుంజుకునే పరిస్థితులు కూడా కనిపించలేదు. మరోవైపు ఎప్పుడూ కూడా లేకుండా, అంటే దాదాపుగా మూడు దశాబ్దాల తర్వాత మొదటిసారిగా ఇవాళ అక్కడ లోక్సభ బరిలో నుంచి పోటీ పెట్టకుండా బీజేపీ తప్పుకుంటోంది అంటే ఎంత మేర కాన్ఫిడెన్స్ లెవెల్స్ బీజేపీకి అక్కడ పూర్తి స్థాయిలో పడిపోయిందని చెప్పుకోవచ్చు. మరోవైపు ఆర్టికల్ త్రీ సెవెంటీని ప్రధానంగా పెద్ద ఎత్తున ఎజెండాగా చెప్తున్నటువంటి బీజేపీ దేశవ్యాప్తంగా దానికి ప్రచారం కల్పిస్తుంది. కానీ అక్కడ కాశ్మీర్ లోక్సభ బరిలో మాత్రం అక్కడ పోటీ చేసే ధైర్యం బీజేపీ చేయట్లేదు. అక్కడ కనుక ఒకసారి పోటీ చేసి ఓడిపోతే మళ్ళీ ఇంకొకసారి అక్కడ పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా విమర్శలు పాలవ్వాల్సి వస్తుంది బీజేపీని భావించినటువంటి బీజేపీ పార్టీ అగ్రనాయకులు ఇవాళ అక్కడ పోటీ నుంచి తప్పుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఇవాళ ప్రధానంగా బీజేపీకి ఇప్పటికే పెద్ద ఎత్తున వ్యతిరేక గాలి వీస్తోంది, వ్యతిరేక పవనాలు దేశవ్యాప్తంగా వీస్తున్నాయి. మరోవైపు పెద్ద ఎత్తున మొన్నటి మొన్న హర్యానా అసెంబ్లీలో పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. మరొక వైపు తాజాగా సౌత్ విషయం తీసుకుంటే కూడా ప్రధానంగా సౌత్లో బీజేపీ పాగా వేయాలని గత కొంతకాలంగా ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా ఓవైపు తెలంగాణ, మరోవైపు కర్ణాటక, ఇక్కడ కూడా రెండు రాష్ట్రాల్లో కూడా బీజేపీ ప్రధానంగా పోటీ చేసి గణనీయంగా పెద్దగా పెరిగినటువంటి పరిస్థితి. కర్ణాటకలో అయితే ఏకంగా Congress పార్టీ ప్రభుత్వాన్ని స్థాపించినటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ లోక్సభ ఎన్నికలపైన అబ్కీ బార్ చార్ సౌ కీ బార్ అనే ఒక నినాదం బీజేపీ తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో కనీసం రెండు వందల సీట్లైనా వచ్చే అవకాశం ఉంటుందా లేదా అనే చర్చలు బలంగా జరుగుతున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో కాశ్మీర్ లోక్సభ బరిలో నుంచి బీజేపీ అవుట్ అవటం, తప్పుకోవటం పెద్ద ఎత్తున ఇవాళ దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకంటే అక్కడ ఖచ్చితంగా బీజేపీ పోటీ చేయాల్సినటువంటి చోట్ల కూడా ఇవాళ పోటీ చేయకుండా ఇతరులకు సీట్లు వదిలేయటం, మరోవైపు మా మద్దతున్న వాళ్ళే గెలుస్తారంటూ కూడా అక్కడ చీఫ్ వ్యాఖ్యానించడం ప్రధానంగా పెద్ద ఎత్తున రాజకీయంగా దుమారం రేపుతుంది. మరోవైపు మోడీ చరిష్మా ఉందని బలంగా నమ్ముతున్నటువంటి బీజేపీ ఇవాళ ఖచ్చితంగా కూడా ఏంటి పరిస్థితి అని కూడా చెప్పుకునే పరిస్థితి లేకుండా పోయింది. ప్రధానంగా ఇవాళ బీజేపీ పట్ల చాలా మంది విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు నిత్యావసర ధరల మీద ప్రధానంగా ఇవాళ ప్రతి ఒక్క సామాన్య పౌరుడు కూడా మాట్లాడుకున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో ఇవాళ ప్రధానంగా కాశ్మీర్ లోక్సభ నుంచి కూడా ఇవాళ బీజేపీ తప్పుకోవడం పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా దుమారం రేగుతోంది. ఇది ఖచ్చితంగా బీజేపీకి ఈ ఎఫెక్ట్ ఖచ్చితంగా దేశవ్యాప్తంగా జరిగే పోల్స్ మీద పక్కాగా ఇంపాక్ట్ ఉండే అవకాశాలు లేకపోలేదు. సో ఖచ్చితంగా బీజేపీ ఎంత మేర ప్రభావం చూపుతోంది, కాశ్మీర్ లోక్సభ నుంచి బీజేపీ తప్పుకోవడం పట్ల మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.